తూర్పుగోదావరి జిల్లాలో గంధపు చెట్లను దొంగతనం చేసిన ముగ్గురు మధ్యప్రదేశ్ వాసులను రాజానగరం పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ ప్రాంతానికి చెందిన తన్నీర్ విజయ్ కుమార్ కు నందరాడ గ్రామంలో 12 ఎకరాల గార్డెన్ ఉంది. ఈ తోటలో ఆయన కొబ్బరి, మామిడి, ఎర్రచందనం చెట్లతో పాటు గంధపు చెట్లను పెంచుతున్నాడు. ఇటీవల ఈ తోటలో రెండు గంధపు చెట్లను ఎవరో నరికి తీసుకుని వెళ్లిపోయారని చెప్పి తోటమాలి పిన్నమరాజు సత్యనారాయణ తన్నీరు విజయ్ కుమార్ కు చెప్పడంతో ఆయన రాజానగరం పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. దీనిపై దర్యాప్తు చేసిన సిఐ వీరయ్య గౌడ్ ఇంకా రాజానగరం సిబ్బంది మధ్యప్రదేశ్కు చెందిన ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. ఆంధ్ర ప్రాంతానికి వచ్చి గుడారాలు వేసుకుని సంచార జాతులుగా తిరుగుతున్న మధ్యప్రదేశ్ ప్రాంతానికి చెందిన జులీస్ ఆదివాసీ, శివరాజ్ ఆదివాసీ, ఉల్లీస్ అనే వ్యక్తులను రాజానగరం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరిచారు. వీరి ముగ్గురిది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని కట్నీ జిల్లా సుగవాన్ గ్రామం అని సిఐ వీరయ్య గౌడ్ వెల్లడించారు. రాజానగరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించి గంధపు చెట్లను నరికివేసిన ముగ్గురు మధ్యప్రదేశ్ వాసులను అరెస్టు చేసి
6వ తారీఖున, ఆగస్టు 19వ తారీఖున కూడా అదే తోటలో మళ్ళీ ఒక రెండు పెద్ద చెట్లు, శ్రీగంధం చెట్లు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించిపోయారని మళ్ళీ కంప్లైంట్ మీద మళ్ళా ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారు, డిఎస్పీ, నార్త్ జోన్ డిఎస్పీ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు దీని మీద అంత డ్రోన్ సర్వైలెన్స్తో ఎక్కడైతే అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారో మొత్తం వెరిఫై చేస్తూ ఉండగా మాకు నిన్న దివాన్ చెరువు ఏరియాలో జీరో పాయింట్ దగ్గర ఒక అనుమానాస్పద వ్యక్తుల్ని మేము నిఘా పెట్టగా వాళ్ళు కొన్ని మూటలతో మమ్మల్ని చూసి పారిపోతుండగా వాళ్ళని పట్టుకుని విచారించగా వాళ్ళు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాట్నీ జిల్లా వాసులు. వీళ్ళు ఒక ముగ్గురిని అదుపులో తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఒక 53 ఈ శ్రీగంధం చెక్కలు రికవరీ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి కన్ఫెషన్ మీద రాజు అనే వ్యక్తి వీళ్ళకి ఇవన్నీ కూడా పలానా పలానా ప్లేసెస్లో రక్కీ చేసి ఈ శ్రీగంధం చెట్లు ఉన్నాయని చూపించడం, వారి ద్వారా వీళ్ళు అర్ధరాత్రి వెళ్ళి రంపాలతో వాటిని కోసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక చోట దగ్గరలో పెట్టుకుని మళ్ళీ ఒక 2 రోజులు ఆగి వెళ్ళి తీసుకొచ్చి ఈ బెరళ్ళు చెక్కేసి వీళ్ళ దగ్గర స్టోర్ చేసుకున్నట్టు, వీళ్ళు వీటిని సేల్ చేయడానికి తీసుకెళ్తూ ఉండగా మనం ఈ రోజున ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకుని వీళ్ళ నుంచి 53 దొంగల్ని రికవరీ చేసుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు జులియాస్ ఆదివాసి, శివరాజ్ ఆదివాసి, ఉల్లీస్. వీళ్ళ ముగ్గురు కూడా సుగ్వాన్, మధ్యప్రదేశ్ జిల్లా కాట్నీ డిస్టిక్ సుగ్వాన్ గ్రామానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఇదే విధంగా రాజు అనే వ్యక్తి హనుమాన్ జంక్షన్ బేస్లో ఉంటాడు. ఇతను ప్రీవియస్గా జంగారెడ్డిగూడెం పోలీస్ వారు కూడా ఇదే విధంగా చెక్కలు దొంగిలించినటువంటి కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అంతా పొలాల్లో రక్కీ చేసుకుని వీళ్ళు టీమ్స్గా ఏర్పడి నైట్ రాత్రిపూటల్లో ఈ యొక్క వాల్యుబుల్ చెట్లని కోసి వీటిని మళ్ళీ మధ్యప్రదేశ్కి సరఫరా చేసి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర ఇవి కిలో 10,000 రూపాయల వాల్యూ ఉంటుంది. మనం ఇప్పుడు రికవరీ చేసినటువంటి దొంగల వాల్యూ దగ్గర దగ్గరగా 10 లక్షల రూపాయల వాల్యూ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం, ఎప్పుడు కూడా వీటిని మేము ఐడెంటిఫై చేయలేదు ఈ విధంగా. వీళ్ళందరి మీద నిఘా పెట్టి వీళ్ళని చాకచక్యంగా పట్టుకున్నటువంటి శ్రీకుమార్ ఎస్ఐ గారు, మా టీం అంతా కూడా ఎస్పీ గారు రివార్డ్ చేస్తున్నారు. ఇదే విధంగా అందరి మీద, అనుమానాస్పద వ్యక్తుల మీద, ఏరియాల మీద డ్రోన్తో సర్వేలెన్స్ చేసి పట్టుకుంటామని చెప్తాను.
సార్, ఈ పట్టుబడ్డ యువకులు.